శ్రీమాత్రే నమః. మనం నిత్య దైనందిన కార్యక్రమాలలో నిమగ్నమైపోయి కేవలం మన యొక్క కష్టాన్ని నమ్ముకుంటూ అనేక ప్రయత్నాలు చేసి విఫలమైపోతూ విరక్తి చెంది రకరకాలైనటువంటి ఇబ్బందులకు గురైపోతున్నాం. మనకి ఎంత మేధస్సు ఉన్నా, అదేవిధంగా ఎంత కృషి చేసేటువంటి సామర్థ్యం ఉన్నా, ఎంత విద్య ఉన్నా, విద్వత్తు ఉన్నా, మనం చేసేటువంటి వృత్తిలో రేణింపు అనేటువంటిది మనం చూడట్లేదు. అఖండ భారతావనిలో మన పూర్వీకులైనటువంటి ఋషీశ్వరుల యొక్క ఆశీర్వచన బలంతో మనకు మేధస్సుకు లోటు లేదు. సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగేటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాళ్ళమే మనందరం కూడా. కానీ ఎందుకు ఇన్ని రకాలైన కష్టాలు పడుతున్నాము, ఎన్ని రకాలైన నష్టాలకు గురి అవుతున్నాం అనేటువంటి సంశయం ప్రతి ఒక్కరిలోనూ కూడా తలెత్తుతూనే ఉంది. చాలామంది వాపోతూ ఉంటారు, స్వామి పుట్టి ఎరిగిన తరువాత నేను ఎప్పుడూ కూడా కలలో కానీ ఇలలో కానీ ఎవ్వరికి కూడా కించిత్ అపకారం కూడా చేయలేదు, అటువంటి నాకు ఇన్ని కష్టాలు రావడం ఏమిటి, ఇన్ని నష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడడం ఏమిటి అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటారు. మనం గత జన్మలో చేసినటువంటి కర్మలు, ఈ జన్మలో చేసినటువంటి కర్మలు, మన తల్లి తరపు పైన ఏడు తరాల వాళ్ళు చేసినటువంటి కర్మలు, మన తండ్రి వైపు పైన ఏడు తరాల వాళ్ళు చేసినటువంటి కర్మ ఫలాన్ని అన్నిటినీ కూడా మనం అనుభవించాలి అని చెప్పి మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు అంటారు వీటిని. వీటి యొక్క ప్రభావం అనేటువంటిది మన పైన ఉంటుంది. మనం సుఖపడుతున్నామన్నా, సంతోషంగా మన జీవితాన్ని కాలక్షేపం చేస్తున్నామన్నా, కష్టపడుతున్నామన్నా, నష్ట దుఃఖ దారిద్ర్యాలతో ఇబ్బందులు పడుతున్నామన్నా కూడా ఈ యొక్క ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలే ప్రధాన కారణం. ఈ యొక్క ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలను బట్టి మనం జన్మించినప్పుడు మన జాతక చక్రంలో గ్రహాలు ఫలానా ఫలానా స్థానాలలో ఉండి మన యొక్క కర్మలన్నింటినీ కూడా అనుభవింపచేయడం అనేటువంటిది జరుగుతుంది. నక్షత్ర బలం మన మీద ప్రభావం చూపిస్తుంది, పాదబలం చూపిస్తుంది, లగ్న బలం చూపిస్తుంది, అదేవిధంగా వారబలం చూపిస్తుంది, తిథి బలం చూపిస్తుంది, పక్షబలం చూపిస్తుంది, సంవత్సర బలం చూపిస్తుంది, ఆయన బలం చూపిస్తుంది, అదేవిధంగా గ్రహ బలం చూపిస్తుంది, లగ్న బలం కూడా చూపిస్తుంది. ఇలాగ అనేకమైనటువంటి ప్రభావాలు మన పైన చూపిస్తూ ఉంటాయి అన్నమాట. దానిని బట్టి మన యొక్క జీవన విధానం అనేటువంటిది కొనసాగుతూ ఉంటుంది. అయితే పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇంత భయంకరమైన కష్ట నష్ట దుఃఖ దారిద్ర్యాలు అనుభవించాల్సిందేనా, దీనికి ఇక పరిష్కారం అంటూ ఏమీ లేదా అని మనం ప్రశ్న వేసుకున్నప్పుడు శతకోటి దారిద్ర్యాలకు అనంతకోటి ఉపాయాలు ఉన్నాయని చెప్పి మన ఋషులు మనకు తెలియజెప్పారు. అయితే ఇక శతకోటి దారిద్ర్యాలకి అనంతకోటి ఉపాయాలు ఉన్నాయని చెప్తారు తప్పించి మా దగ్గర ఉన్నాయి నేను చెప్పగలనని చెప్పేటువంటి వాళ్ళు ఎవరో కూడా మనకు కనపడరు. అదే దురదృష్టం. అయితే అమ్మవారు నాకు ప్రసాదించినటువంటి ఒక అద్భుతమైనటువంటి మహావిద్యా ప్రభావం చేత ఎంతోమందిని నేను రక్షించుకోగలుగుతున్నాను. రక్షించుకోవడమే కాదు, నా దగ్గరకు వచ్చినటువంటి వారికి కాదు, మీడియా ద్వారా ఎంతోమందికి మార్గనిర్దేశం చేసి వాళ్ళని రక్షించుకోవడం కూడా జరుగుతోంది. అందుచేత అతి సామాన్యుడు ఏ విధమైన కష్టము లేకుండా ఈతి బాధల నుండి బయటపడాలి అన్నట్లయితే సాక్షాత్ పరాశక్తి అయినటువంటి కలియుగంలో మన యొక్క భయంకరమైన కష్టనష్ట దుఃఖ దారిద్ర్యాలను సంపూర్ణంగా శాంతింపజేయగలిగిన సామర్థ్యం కలిగినటువంటి మానసాదేవిని ఉపాసించడమే. చాలా సులభమైన ఉపాయం ఇది, అందరూ చేయగలిగేటువంటి విషయమే. ఏం చేయాలి మనం? మానసాదేవి ఫోటో నెట్లో మానసాదేవి అని కొడితే అమ్మవారి ఫోటోలు వచ్చేస్తాయి. చక్కగా నెట్లో డౌన్లోడ్ చేసుకోండి, ఫ్రేమ్ కట్టించండి, పూజా మందిరంలో నిలపండి. రోజూ కాచిన పాలలో, ఆవు పాలైనా పర్వాలేదు, గేదె పాలైనా పర్వాలేదు, అదేవిధంగా ప్యాకెట్ పాలైనా పర్వాలేదు, కాచిన పాలలో పంచదార కలిపి నైవేద్యం పెట్టండి. మహామంత్రాన్ని కూడా మరి ప్రేక్షకులందరి కోసం కూడా నేను ఉపదేశం ఇస్తున్నాను ఈ సందర్భంగా. ఓం హ్రీం శ్రీం క్లీం ఐం మానసాదేవ్యై స్వాహ. ఓం హ్రీం శ్రీం క్లీం ఐం మానసాదేవ్యై స్వాహ. ఓం హ్రీం శ్రీం క్లీం ఐం మానసాదేవ్యై స్వాహ. ఈ యొక్క మహామంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు చొప్పున జపం చేయడం ప్రారంభించండి. మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా గాలి వేస్తే దూది పెంచే ఏ విధంగా అయితే ఎగిరిపోతుందో ఆ విధంగా ఎగిరిపోతుంది. అందుచేత మానసాదేవిని ఆశ్రయించండి. నేను చెప్పిన ప్రకారంగా మీరు ఆచరించండి. మీకు సత్ఫలితాలు వచ్చిన తర్వాతనే ముక్కమల మహాక్షేత్రానికి చక్కగా వచ్చి మానసాదేవికి మొక్కులు చెల్లించుకోండి. ముక్కమల మహాక్షేత్రం రావడం అంటే సామాన్యమైన విషయం కాదు. మానసాదేవి అనుజ్ఞ ఇస్తేనే ముక్కమల మహాక్షేత్రంలో అడుగుపెట్టగలం. ఈ యొక్క ముక్కమల మానసాదేవి దగ్గర ఉన్న ప్రత్యేకత ఏమిటి? మానసాదేవి దేవాలయాలు యావత్ భారతదేశంలో లక్షలాదిగా ఉన్నాయి, వందలాది వేలాదిగా కాదు, లక్షలాదిగా ఉన్నాయి. కానీ ముక్కమల మహాక్షేత్రంలో ఉండే మానసాదేవి యొక్క విశిష్టత ఏమిటంటే, ముక్కమల మహాక్షేత్రంలో మానసాదేవి తపస్సు చేసింది. అందుచేతనే ఈ యొక్క మహాక్షేత్రానికి అంత ప్రాశస్యం. ముక్కమల మహాక్షేత్రంలో మానసాదేవి ఏకాంతంగా లేదు, నవనాగ సహితంగా. అదేవిధంగా తన భర్త ఒడిలో కూర్చొని, తన బిడ్డ అయినటువంటి ఆస్తికుణ్ణి తన ఒడిలో కూర్చోబెట్టుకొని పన్నెండు రకాలైనటువంటి భయంకరమైన కాలసర్పదోషాలను శాంతింపజేస్తూ పన్నెండు రకాలైన కాలనాగుల్ని తనతో ఉంచుకొని నాగుల తల్లి అయినడు కద్రువతో, దాంపత్య నాగేంద్రునితో, సంతాన నాగేంద్రునితో, బాల నాగేంద్రునితో, ప్రధాన ఆదిశేషువుతో ఈ మహాదేవి భక్తుల పాలిడ కొంగు బంగారంగా విలసిల్లుతోంది ఈ యొక్క ముక్కమల మహాక్షేత్రంలో. ఎంత భయంకరమైన నాగదోషమైన, సర్పశాపమైన, సర్పదోషమైన, జంట నాగుల్ని విడదీసిన దోషమైన, జంట నాగుల్ని చంపిన దోషమైన, సర్పశాపమైనా సరే, పాము పుట్టల గూల్చి గు ఇళ్ళు కట్టిన, వ్యవసాయం చేసిన తద్వారా వచ్చిన దోషాన్నైనా సరే వల్మీక విచ్ఛిన్న దోషం అంటాం. ఇటువంటి దోషాలన్నింటి కూడా సంపూర్ణంగా శాంతింపజేసిన ఏకైక అమ్మవారు మానసాదేవి. సంతానం కలగకపోయినా, దాంపత్య సౌఖ్యం లేకపోయినా, వివాహం కాకపోయినా, అదేవిధంగా ఆర్థికంగా ఎదగలేకపోయినా, కుటుంబంలో సఖ్యత లేకపోయినా, తీవ్రమైన సమస్యల నుండి రక్షించేటువంటి ఏకైక అమ్మవారే మానసాదేవి. ఈ అమ్మవారిని ఆశ్రయించి, ఆరాధించి, ఉపాసించి సత్ఫలితాలను సాధించినటువంటి వాళ్ళు లక్షలాదిగా ఉన్నారు. ఏదో పూజ చేస్తే పూజ చేయడమే కానీ మనకు ఫలితం అనేటువంటిది మనం చూడం. కానీ మానసాదేవి దగ్గర ఆ విధంగా ఉండదు. కొలిచిన వారికి కొలిచినంతగా వరాల వృష్టిని కురిపించేటువంటి ఏకైక అమ్మవారే మానసాదేవి. అంచేత ముక్కమల మహాక్షేత్రంలో ఉండేటువంటి మానసాదేవి చాలా విశేషమైనటువంటి అమ్మవారు. స్వయంభూక్షేత్రం ముక్కమల మహాక్షేత్రం అంటే. అందులోనూ మానసాదేవి ప్రధాన ఆలయాలు రెండు. హరిద్వార్లో గంగా తీరంలో కొండపైన ఉంటుంది మానసాదేవి. ముక్కమల మహాక్షేత్రంలో గోదావరి తీరంలో ఉంటుంది, బ్రహ్మకుండంలో ఉంటుంది మానసాదేవి. అయితే హరిద్వార్లో ఉండే మానసాదేవి దేవభూమిలో ఉంది కనుక కేవలము ఆవిడ మోక్షప్రద, మోక్షాన్ని మాత్రమే ఇవ్వగలుగుతుంది. కర్మభూమి అయిన దక్షిణ భారతదేశంలో గోదావరి తీరంలో బ్రహ్మగుండంలో వెలయడం వల్ల ఈ మానసాదేవి, ముక్కమల మానసాదేవి కామ్యప్రద, కోరికలన్నీ తీర్చేటువంటి అమ్మవారు. అంచేత హరిద్వార్లో ఆ విధంగా ఉంటుంది, ముక్కమల మహాక్షేత్రంలో ఈ విధంగా ఉంటుంది. అంచేత కర్మక్షయం అయితేనే కానీ మనకి సత్ఫలితాలు అనేటువంటివి, సద్గతులు అనేటువంటివి కలగవు. అటువంటి భయంకరమైన కర్మలను క్షయమొందించేటువంటి ఏకైక అమ్మవారే ముక్కమల మానసాదేవి. అందుచేత మీకు సత్ఫలితం కలిగిన తర్వాత మానసాదేవి అనుగ్రహం పొంది ముక్కమల మహాక్షేత్రానికి రండి. చక్కగా గోదావరిలో స్నానం చేసి శివలింగాలకి నాగులకి కోనేటి జలంతో అభిషేకం చేసుకుని బాలనాగ త్రిపుర సుందరి అమ్మవారికి, జరత్కారుకి, మానసాదేవికి, నవగ్రహాలకి నూట ఎనిమిదేసి ప్రదక్షిణాలు చేసుకొని మానసాదేవికి పాలాభిషేకం చేయించుకుని వెళ్ళండి. మీ యొక్క జీవన విధానమే మారిపోతుంది, అత్యున్నతమైన స్థితికి ఎదుగుతారు. ఇదంతా కూడా నా అనుభవం. నేను ఊరికే ఏదో పురాణాలు చదివో లేకపోతే ఎవరో చెప్పగా వినో నేను మాట్లాడట్లా. నా కళ్ళెదురుగా అతి సామాన్యులు అసమాన ప్రతిభాశాలులుగా, కటిక దారిద్రుడు కోటీశ్వరుడుగా ఎదిగినటువంటి ఎన్నో నిదర్శనాలు ప్రత్యక్షంగా నేను ముక్కమల మహాక్షేత్రంలో మానసాదేవి పాదాల దగ్గర ఉండి నేను ప్రత్యక్షంగా నేను చూస్తున్నాను. నేనే సాక్షి అమ్మవారి యొక్క మహిమలన్నిటికీ కూడా. అందుచేత మానసాదేవిని ఆశ్రయించండి. ఇటువంటి భయంకరమైన కష్ట నష్ట దుఃఖ దారిద్ర్యాల నుండి విముక్తులు కండి. శ్రీమాత కృపా కటాక్ష సిద్ధిరస్తు.